Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మనము థ్రెడ్ piping అనేది సింగిల్ పాదాన్ని యూజ్ చేయకుండా కూడా మనము నీట్గా అయితే వేసుకోవచ్చు అనమాట. ఆ ప్రాసెస్ అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఈ విధంగా మనం వచ్చేసి హ్యాండ్ పార్ట్కి అయితే ఇప్పుడు piping వేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మనము సిల్వర్ కలర్ అయితే piping క్లాత్ అనేది తీసుకున్నానండి. ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి నేను క్రాస్గా ఒక 1 ఇంచ్ వెడల్పుతో అయితే piping క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను అనమాట. హ్యాండ్ పార్ట్కే కాబట్టి మనము స్ట్రైట్గా అయినా సరే కట్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను క్రాస్ పీస్ అయితే ఒక 1 ఇంచ్ వెడల్పుతో అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా మనము కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము దీన్ని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసేటప్పుడు కూడా మనము క్రాస్గానే జాయింట్ చేయాలండి. ఈ విధంగా క్రాస్గా అయితే జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. జాయింట్ చేసిన తర్వాత మనము ఒక సైడ్ అయితే ఫోల్డ్ చేసి కుట్టు అనేది వేయాలి. ఈ విధంగా ఒక చివరి వైపు మనము కుట్టు అనేది సన్నగా మడిచేసి క్లాత్ మొత్తము కూడా కుట్టుకోవాలండి. కుట్టేటప్పుడు కూడా మనము క్లాత్ మొత్తము కూడా సమానంగా ఒకే ఎడ్జ్లో అయితే కుట్టేయాలన్నమాట. ఒక పాదం మందంలో అయితే మనం ఈ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్ పార్ట్ని అయితే తీసుకోవాలన్నమాట. హ్యాండ్ పార్ట్ని తీసుకొని మనము ఇక్కడ చూపిస్తున్న విధంగా మనము క్లాత్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ యొక్క piping క్లాత్ని మనం పాదం ఎంతైతే వెడల్పుతో ఉందో ఆ విధంగా స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసిన తర్వాత మనము ఈ చివరి వైపున నీట్గా అంచు అనేది కట్ చేయాలి. ఈ విధంగా నీట్గా అంచు అనేది కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము piping థ్రెడ్ని అయితే తీసుకోవాలండి. ఈ యొక్క piping థ్రెడ్ అనేది మనము మన ఇష్టం వచ్చిన సైజ్ అనేది తీసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను స్టార్టింగ్ సైజ్ అనేది తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా piping థ్రెడ్ని మనము ఈ యొక్క క్లాత్ లోపల వైపున పెట్టుకొని piping థ్రెడ్ వెంబడిగా కుట్టయితే వేయాలన్నమాట. కుట్టేటప్పుడు నీట్గా జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టు అనేది వేసుకోండి. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి piping థ్రెడ్ అనేది మనం ఏ సైజ్ అయితే తీసుకుంటామో ఆ సైజులోనే మనకి ఈ యొక్క piping అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా సింపుల్గా మనము సింగిల్ పాదాన్ని యూజ్ చేయకుండా కూడా piping అయితే వేసుకోవచ్చండి. స్టార్టింగ్లో కుట్టేటప్పుడు కొంచెం అటు ఇటు జరుగుతూ ఉంటాయి అన్నమాట. కొన్నిసార్లు కుట్టేసరికి ఇంత నీట్గా అయితే మీరు కూడా piping అయితే వేయగలుగుతారు. దీనికోసం మరలా మనము సపరేట్గా సింగిల్ పాదాలు ఇట్లాంటివి కొనే పనే ఉండకుండా మిషన్కు ఉన్న పాదంతోనే piping అనేది నీట్గా అయితే వేసుకోవచ్చు అనమాట.
ఈ విధంగా మనము టైం కూడా చాలా సేవ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకో హ్యాండ్ పార్ట్ కూడా వేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ విధంగా మనము క్లాత్ని అయితే స్ట్రైట్గా కుట్టు అయితే వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మరలా అంచునైతే కట్ చేసుకుంటున్నాం. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత piping థ్రెడ్ని అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. స్టార్టింగ్లో కుట్టే వాళ్ళైతే తప్పకుండా మీ యొక్క ఫింగర్ని అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా సపోర్ట్ ఇస్తూ స్టిచ్ అనేది వేసుకోండి. అప్పుడు ఫినిషింగ్ అనేది కూడా నీట్గా అయితే వస్తుందన్నమాట. క్లాత్ కూడా జరిగిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే చూడండి ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా రెండో స్టిచ్ కూడా వేసేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, మనం సింగిల్ పాదం యూజ్ చేయకుండా కూడా నీట్గా పర్ఫెక్ట్గా అయితే థ్రెడ్ piping అయితే వేయొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.